సార్ పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలలేదు.
గురుకులలో ఆగని సిబ్బంది వేధింపులు.
మమ్మల్ని ఎందుకు కొట్టిందంటే సార్, ప్రే టైం అయింది. మాకున్నది 1 hour time table. 1 hour time table లో టోటల్ 500 మెంబర్స్ మేము రెడీ అవుతున్నాం. 600, 580 మా స్ట్రెంత్ సార్. 580 స్ట్రెంత్. అక్కడ సరిగ్గా వాటర్ బెనిఫిట్స్ లేవు. ఒక్కటే డార్మెంటరీ, ఒక్కటే క్లాస్. ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా మేము 1 అవర్ లో ఇన్ టైం కి కింద ప్రేయర్ చేస్తాం.
గురుకుల పాఠశాలలో రెండే బాత్రూంలు.
1 అవర్ లో ఒక్కటి కూడా ప్రాబ్లం ఉండదా సార్? హెల్త్ ఇష్యూస్ ఉంటాయా?
590 మంది విద్యార్థులకు రెండే బాత్రూంలు ఉండడం వల్ల ప్రార్థన టైంలో లేట్గా వస్తున్నారని గురుకుల టీచర్లు వేధింపులు.
జ్యోతి అనే అమ్మాయికి, జ్యోతి మనీష అనే అమ్మాయికి ఫీవర్, ఇంకా ప్లస్ పీరియడ్స్. వాళ్ళు ప్రే టైంలో ఏనా మేడకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి సిగ్గుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషులు మనుషులు లెక్క చూడదు సార్. మనుషుల్ని మనుషులు లెక్క చూడదు. ప్రతి ఒక్క మేడం చెప్పినా అసలు ఎవరు యాక్షన్ తీసుకుంటారా? ఇప్పుడు వచ్చిన మేడమ్స్ కొత్త స్టాఫ్, వాళ్ళకేం తెలియదు. మేడం సస్పెండ్ కావాలి, అసలు ఉండద్దు మేడం.
గురుకులలో ఆగని వేధింపులు నేరాలు.
అది జరిగే వరకు మేము ఇక్కడ నుంచి కదలలేదు.
ఎన్ని రోజులు వచ్చే పట్టాలి సార్?
కొడితే గాయాలయ్యాయి, వాతలు వచ్చాయని చెప్తున్న స్టూడెంట్స్.
పేరెంట్స్ కొట్టలేదు ఇప్పుడు దాకా. పేరెంట్స్ తిట్టలేదు. ఈమె ఎందుకు తింటది? మేము ఆ ఫస్ట్ చెప్తాం. ఆ ఫస్ట్ చెప్పండి, మేము నేర్చుకుంటాం.
రోడ్డుపైకి ఎక్కిన గురుకుల స్టూడెంట్స్.